కంచం ఏంటి ఇంత ఉంది, కూర ఏంటి ఇంత ఉంది అనుకుంటున్నారా? నేను తక్కువే తింటాను. సో ఇవేంటంటే స్క్రాప్స్, పీతలు అంటారు, ఎండ్రకాయలు అంటారు కదా, అవన్నమాట. ఇది చిప్ప, దీంట్లో చూడండి చూపిస్తాను. సో ఇలా చేస్తే వచ్చింది కదా గుజ్జు, ఈ గుజ్జుని తింటాం. చాలా yummy గా ఉంది. ఈ కూర మా నాయనమ్మ చేశారు, చాలా బాగుంటుంది కూర. కాకపోతే దీన్ని తినడానికి చాలా ఓపిక ఉండాలి. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇది ఈ చిప్ప, ఇదిగోండి ఈ 4 హోల్స్ ఉన్నాయి కదా, ఈ 4 హోల్స్లో కాళ్ళు, ఆ కాళ్ళు, ఈ కాళ్ళు, వీటిని పగలకొట్టి తినాలి నోటితో. కాకపోతే జాగ్రత్తగా, లేకపోతే ఇవి ఉన్నాయి కదా ఎంత షార్ప్గా ఉన్నాయో చూసారా, ఇవి గుచ్చుకుంటాయి పళ్ళకి. చాలా ఎంత షార్ప్గా ఉంటాయంటే చాలా షార్ప్గా ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, అదే నోటితో చాలా జాగ్రత్తగా కొరకాలి. ఇదిగోండి, నేను ఇది తిన్న తర్వాత మీకు వీడియో పెడతాను. చాలా వేడి చేస్తాయి. ఇది జలుబు ఉన్నప్పుడు తింటే జలుబు తొందరగా తగ్గిపోతుంది. ఇదిగోండి గుజ్జు, వైట్ గుజ్జు ఉంది చూసారా, అదే తింటారు. ఇదిగోండి అంత ఉండద్ది, తినే గుజ్జు మాత్రం, అదే పప్పు మాత్రం తక్కువ ఉంటుంది, కానీ చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయిపోయింది. చేయి చూడండి ఎలా అయిపోయింది, మొత్తం రచ్చ రచ్చ అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ తినేసాను, నోరు మండిపోతుంది నాకు. గ్రేవీ మొత్తం తినేసాను. ఈ చిప్పలు ఉన్నాయి కదా, ఇందాక కాళ్ళు చూపించాను కదా, అదిగోండి అవి ఇలా పగల కొట్టుకుని తిన్నా. వీడియో తీసేదాన్ని, కాకపోతే ఒక చేత్తో వీడియో తీస్తాను, ఇంకో చేత్తో తింటాను. ఇదేంటంటే రెండు చేతులతో తినాల్సి వచ్చింది, అందుకని ఇలా మీకు వీడియోలో చూపించలేదు. చూడండి చెత్త ఎంత చెత్త ఉందో. ఇది తినడం కష్టమే, వండటం కష్టమే, క్లీన్ చేయడం కష్టమే, మొత్తం కష్టమే. కాకపోతే ఫైనల్ అవుట్పుట్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మా ఇంట్లో వాళ్ళు కారం కొంచెం ఎక్కువ వేస్తారు, దీంట్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, స్పైసీ స్పైసీగా. సో చాలా బాగుంది, నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. మీలో కూడా ఎవరైనా స్క్రాబ్ లవర్స్ ఉంటే, మీకు కూడా ఇలాగే అనిపిస్తే, తినేటప్పుడు కష్టంగా ఉంది, తిన్న తర్వాత బాగుంది అనిపిస్తే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకోసారి ఇంకో మంచి వీడియోతో మీ ముందరికి వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel friends. Love you all.